మొన్నటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం అంటూ సభలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నేను సిద్ధం, నా వార్డు సిద్ధం అంటూ బస్సు యాత్ర చేస్తున్నారమ్మా. అసలు జగన్మోహన్ రెడ్డి దేనికి సిద్ధం అనుకోవాలి?
పారిపోవటానికి ఇంకా తట్టా బుట్టా సర్దుకొని సిద్ధం నేను వెళ్ళిపోవటానికి, మీరు ఇంకా TDP ప్రభుత్వం వచ్చింది జాగ్రత్తగా పరిపాలించింది నాలాగా కాదు అని చెప్పడానికి. అందుకే
అదేందమ్మా, why not 170 175 175 అంటూ మళ్ళీ అలాగే 25 ఎంపీ స్థానాలు, మొత్తం డబల్ సెంచరీకి నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ ప్రజలకు పిలిపిస్తున్నాడు కదమ్మా.
25 కూడా రావు ఆయనకి, 25 రావు, 175 కాదు. ఆయన గెలిచేది ముందు చూసుకోమను. పులివెందుల్లో ఒక ఎమ్మెల్యే సీటు ఎంపీ సీటు గెలుచుకోమను, వాళ్ళ చెల్లి గెలిచిద్ది, ఆయన గెలవడు అంతే.
అదేంది,
ఆయన కూడా గెలవడు.
ఎందుకని అంటారు?
ఏం చేశాడని ఆడ కూడా బాబాయినేమో అప్పుడంటే ఎట్ట గెలిచారు పెచ్చి జనం అంటే ఆయన వివేకానంద రెడ్డిని TDP వాళ్ళు చంపారు, అదిని మోసం చేశాడు. ఇప్పుడు ఊరు చంపారు అర్థం అవుతుంది, వాళ్ళ చెల్లెళ్ళే వచ్చి బయటకు వచ్చి చెబుతున్నారు. మరి ఊరు చంపింది ఏం జనం అని పిచ్చి జనమా, నోట్లో ఏలేసుకొని చీక్కుంటున్నారా? అందరికీ తెలుసు బాగా ఎవరు చంపింది ఏంది కథ. అందుకని ఆయనే గెలవాడు. సొంత బాబాయిని చంపినోడు ఇంకా జనాలనేం బతికిస్తాడండి, జనాలను ఏం బతకనిస్తాడు? బాబాయిని చంపినోడికి న్యాయం చేయలేదు, బాబాయిని చంపిన దాంట్లో ఆయన ఉన్నాడు, ఇంకేం చేస్తాడు? అప్పుడంటే TDP ప్రభుత్వం మోసం చేసింది చంపారు అని చెప్పాడు. ఇప్పుడు ఏం చెబుతాడు? ఈ 5 ఏళ్ళు ఎంపీకాడు వాళ్ళు బాబాయిది
ఇప్పుడు అటు కదమ్మా, ఇప్పుడు కూడా చెబుతుంది ఏంటంటే చంద్రబాబుది వెనకమాలుండే వాళ్ళిద్దరి చేత మాట్లాడేస్తున్నాడు అని చెబుతున్నాడు కదమ్మా, చెల్లెళ్ళు ఇద్దరి చేత.
ఎవరిద్దరు చేత నువ్వు వెనకుండి మాట్లాడించుకోపోయావా? చంద్రబాబు నాయుడు బయటోడే కదా, వాళ్ళ చేత మాట్లాడేయాల్సిన అవసరం ఏముంది? నువ్వు మీ చెల్లెళ్ళాక ఇద్దరు, నువ్వు మంచివాడు అయితే మీ చెల్లెళ్ళు వెనకుండి మాట్లాడిపోయావా బాబు గారే చంపించాడని? అంత లేదు కదా, నిజమేదో వాళ్ళకి తెలుసు కదా. ఇన్నాళ్ళేందో పాపం నీకు భయపడి ఊరుకున్నారు. ఇప్పుడు అందరు తిరగబడ్డాడు, రేపు వచ్చేది TDP ప్రభుత్వం, వాళ్ళిద్దరు కూడా బయటకు వచ్చారు, వీడేం చేయలేడులని. అది వాస్తవం.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేస్తుంటే సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నారు, అలాగే పూల జల్లులు కురిపిస్తున్నారు. మీరేమో ముందర ఆయన గెలిచేది చూడండి అని చెప్పి ఎలా చెబుతున్నారమ్మా?
ఎవరు పూల జల్లులు దేవుళ్ళు దేవతలు కురిపిస్తున్నారే పూల వర్షమా? దేవతల ఆయన పరిపాలనకు మెచ్చి అసలు ఇంత మాత్రపోడు దేవతలు కూడా ఇంద్రుడు కూడా పరిపాలలేదేమో అంతకన్నా బాగా పరిపాలిస్తున్నాడని పూల వర్షం కురిపిస్తున్నారా దేవతలు? ఎవరు కురిపిస్తున్నారు పూల వర్షం చెప్పు నాకు. అది ఎవరు కురిపిస్తున్నా?
ప్రజలు
ప్రజలా? ప్రజలు ఏ అమ్మ ఇంక ఈడు పోతే దరిద్రం వదిలిపోద్దని సాష్టాంగ నమస్కారాలు చెబుతున్నాడు, ఇక నీకు దరిద్రం పోయింది మాకు అని.
30 పార్టీలు కలిసి వచ్చినా నేను భయపడేదేమీ లేదు, నేను ఒంటరిగానే ఎదుర్కొంటా అంటూ మరి సవాల్ చేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
30 పార్టీలా? ఏంటంటే 30 పార్టీలు?
30 పార్టీలు కలిసి వచ్చినా నేను భయపడేది లేదంటున్నాడు కదమ్మా.
భయపడుతున్నావే కదా, భయపడుతుంటేనే కదా అట్లా ఉంది నువ్వు.
నేను సిద్ధం పారిపోవడానికి భయపడుతున్నావు కదా, నువ్వు భయపడందేడా? భయపడకుండా నువ్వు ఏదన్నా మంచి పని చేసావా? ఎదురుగి వచ్చింటాంచి నేనేమో మాట తప్పను మడిని తప్పను, అన్నీ తప్పింది. మాట తప్పే వ్యవహారం మడిని తప్పే. నువ్వు చేసేదే చెప్పావు, ప్రతి జనాలేమో అబ్బో నిజంగానే మాట తప్పడం మడిని తప్పడం అనుకున్నారు. నువ్వేమో డబుల్ మీనింగ్ డైలాగ్ అని వరే నేను చేసేది మాట తప్పేదే మడిని తప్పేదే, నేనేం మాట మీద నిలబడేవాడిని కాదు అని చేసావు. ఈ పిచ్చి జనానికి అర్థం కాల. అది
మరి అంబటి రాంబాబు మరి ఎన్నికల ప్రచారంలో దూచుకొని వెళ్తున్నాడు కదమ్మా, దూసు.
ఏడ గుడిసెల్లో దూరుతున్నాడు ఏందో, ఏడ దూసుకుని వెళ్ళేది ఎదవా. వాడు వ్యవహారం అసలు నేను మాట్లాడను, అంతకన్నా ఎదవ ఊళ్ళేడు, అంత బేవర్సుడు వాడు. మాట్లాడను వాడు వ్యవహారం.
మరి సరే అంబటి రాంబాబు విషయం పక్కన పెడితే కనుక గుడివాడ గడ్డ కొడాలి నాని అడ్డా అంటున్నారు కదా.
వాడు పరమ బేవర్సుడు, ఆ కులంలో తప్పి పుట్టాడు వాడు, పెద్ద బేవర్స. వాడికి కూడి పెట్టిన వాడికి పిలిచి అన్నం పెట్టిన వాళ్ళనే తన్నుకున్నాడు నోటు కాడిది. వాడు ఈసారి గెలవడు. వాడికి రేపు TDP వస్తే బాగా సినిమాలు చూపిస్తారు.
సరే ఇవన్నీ ఒకైతే అయితే కనుక మరి రోజే చెప్తుంది కదమ్మా, జగనన్న చేసిన మంచి వల్లే ఆడవాళ్ళందరూ జగనన్న వెనకమాల ఉన్నారని చెబుతుంది కదా రోజా.
రేపు ఆమె గెలవమను, జగనన్న చేసిన మంచికే గెలిచిందో. నిన్నటిదాకా మొహం నల్లంగా పెట్టుకుని ఉంది కదా, సీటీకి పోయే లాస్ట్ నెట్టో ఇచ్చాడు దాని మొహాన, అది నన్ను కూడా తిట్టిద్దిలే అని అందుకు ఇచ్చాడు. రేపు దాన్ని గెలవమను, జగనన్న చేసిన మంచికే గెలిచిందో, జగనన్న చేసిన చెడుకే గెలిచిందో, అది చేసిన చెడుకే గెలిచిందో చూద్దాం. అదే గెలవదు. అదేంది అసలు దాని వ్యవహారం వేస్ట్ అయ్యా. వేస్ట్ వ్యవహారం ఎందుకు? ఏమన్నా ఉంటే మంచి చెప్పుకోవటం, మంచి మాట్లాడుకోవటం, బాబుగారు మంచి చేసే మంచి పనులు చెప్పుకోవటం, బాబుగారు గెలుస్తాడు. ఈ పవన్ కళ్యాణ్, బీజేపీ వీళ్ళందరూ గెలుస్తారు. వైసీపీ తుడసబట్టి పోద్ది.
మరి కడపలో వచ్చేతలకి ఎంపీ సీటుకి YSSharmila గారు పోటీ చేస్తున్నామని చెప్పి నిన్న అఫీషియల్గా ప్రకటించారమ్మా. మరి ఒక పక్కన చూస్తే అన్నా చెల్లెల సవాల్ అనుకోవాలంటారా దాన్ని? ఒక పక్కన చూస్తే అవినాష్ రెడ్డి, మరో పక్కన చూస్తే షర్మిల. మరి ఇంకో అసెంబ్లీ స్థానానికి వచ్చేతలకి సునీత గారు కూడా ఆలోచిస్తున్నారని చెప్పి తెలిసింది. ఒకవేళ పులివెందుల్లో కనుక సునీత గారు పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఇప్పుడు అక్కడ షర్మిల కడపలో పోటీ చేస్తుంది కాబట్టి అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటంటారు?
నేను ముందే చెప్పానుగా, షర్మిల గెలిచిద్ది, జగన్ కూడా గెలవడు. పులివెందుల్లో జగనే గెలవడు. ఏం చేసే ఒకవేళ ఏదన్నా గెలిచినా జనాల్ని బెదిరించి వాళ్ళని ఓట్లు కొన్నా ఎవరు డబ్బులు తీసుకోరు. ఎందుకంటే అంత ఇవాళ 10,000 ఇస్తే రేపు 50,000 నొక్కుతాడు మన కాడీడు అని అందరికీ తెలుసు. ఎవరు అమ్ముడు బారు అట్లా. కాకపోతే బెదిరించి సంపుతానని పంపుతానన్న ఏదన్నా చేపించి ఓట్లు వేయించుకోవాల్సిందే కానీ అంతకు మించి తను గెలవనే గెలవడు.